Hi friends, good evening. Today April 6, 2025 evening iftar. ఈరోజు చాలా వర్క్ మీద బయట తిరిగాను మా అబ్బాయితో పాటుగా. చాలా మంచి విషయాలన్నీ ఈరోజు బాగా దేవుడు మాకు చూశాడు. Thank you God. ఈరోజు నేను రోజాలో ఉన్నందుకు ఈరోజు ఇట్లా నా కొడుకు నా భార్యతో అంతా కలిసి బయటకు వచ్చాము. కానీ ఈరోజు ఇఫ్తార్, నిన్న కూడా ఇలాగే ఈవినింగ్ టైంలో వచ్చాము, ఇఫ్తార్ చేసుకున్నాము. మరి రంజాన్ మాసం అనేది ఖురాన్ పుట్టినటువంటి ఈ మాసం కాబట్టి ఈ రంజాన్కు అంత పవిత్రత ఉంది. ఒకప్పుడు మనుషులకి విలువలు లేకుండా మానవతా శక్తులుగా ఉండి మనుషులు రాక్షసులుగా ఉండేవాళ్ళు. ఆడవాళ్ళకు మర్యాద లేదు, సమాజంలో మర్యాద లేదు, బట్టలు లేకుండా కూడా తిరిగేవాళ్ళంట. అటువంటిది ఈ రంజాన్ మాసంలో నా మహమ్మద్ ప్రవక్త గారు ఈ విధంగా హదీసులు రాసుకుంటూ ఈ విధంగా చేశాడు. కాబట్టి ఈ పవిత్ర మాసంలో ఎవరైతే రంజాన్ మాసంలో ఉంటారో ఇది ప్రత్యేకంగా సన్మార్గంలో వెళ్తూ మంచి మార్గంలో ఉండడానికి ఈ యొక్క ఖురాన్లో రాసి పెట్టినారు. కాబట్టి మనిషి ఎలా ఉండాలి, కొడుకు ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, కూతురు ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క బాధ్యతలు ఏంటి, తల్లిని ప్రేమించడం, ఇలాంటివన్నీ ఈ ఖురాన్లో రాసినారు. చాలామంది భగవద్గీత వేరే వేరే అని, తర్వాత ఈ యొక్క బైబిల్ వేరే అని కాదు, మనిషి విలువలతో కూడినటువంటి సమాజంలో భార్య పిల్లలు సమాజంలో ఎలా ఉండాలనేది కూడా చేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, నేను ఈ యొక్క రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటే ఇవన్నీ తెలుసుకుంటున్నా, చాలా సంవత్సరాల నుండి చేస్తున్నా. ఇలాగే ఇలాంటి బలం నాకు ఇవ్వాలని మీరు కూడా తెలుసుకోండి.
కామెంట్ చేయండి.
దయచేసి మీరు కూడా దేవుడు అనేది మనం ఒక్కడే అని తెలుసుకోండి. అన్ని మతాల సారాంశం ఒకటని కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది కోరుతూ, నేను ఈ రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటూ ఆయనకు సేవ చేసుకుంటూ నా కుటుంబాన్ని, నా పిల్లల్ని అందరినీ రక్షించాలని, నా కుటుంబ దైవం అనేటువంటి ఆ ఈశ్వరుణ్ణి, మద్దిలేటి స్వామి ఈశ్వరుణ్ణి, వెంకటేశ్వర స్వామి కోరుకుంటూ నాకు ఇలాంటి బలం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కామెంట్ చేయండి.